కూరగాయలు వండేటప్పుడు అవి త్వరగా ఉడకడానికి ఈ చిట్కా. కూరగాయలు వండేటప్పుడే ముందుగానే మీరు ఉప్పు వేస్తే కనుక కూరగాయలు త్వరగా ఉడికిపోతాయి. జీలకర్ర పాడవకుండా ఎక్కువ రోజులు ఉండడానికి ఈ చిట్కా. జీలకర్ర డబ్బాలో కొంచెం ఇంగువ వేస్తే సరిపోతుంది. జీలకర్ర ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మీకోసం కొన్ని బ్యూటీ టిప్స్. మీరు లావుగా ఉన్నారని బాధపడుతున్నారా? అయితే బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ కట్ చేయడానికి ఈ చిట్కా. రోజు ఉదయాన్నే లేవగానే పరిగడుపునే కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళలో లెమన్ జ్యూస్, చిటికెడు ఉప్పు కలుపుకొని తాగేసేయండి. కొద్ది రోజుల్లో మీరు వెయిట్ తగ్గిపోతారు. ఇప్పుడు మరో బ్యూటీ టిప్. తెల్లటి పలువరుస మీ సొంతం అవ్వడానికి ఈ చిట్కా. వారానికి 2 సార్లైనా కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు మూడింటిని కలిపి మీరు పళ్ళు తోముకుంటే తెల్లటి పలు వరుస మీ సొంతం అవుతుంది.